Welcome back to Manrobo. Physiotherapy అంటే మందులు లేకుండా, శస్త్రచికిత్స లేకుండా కేవలం శరీర వ్యాయామాలు, కదలికలు, ప్రత్యేక పరికరాల సాయంతో చేసే చికిత్స అని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ అన్నారు. ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం సందర్భంగా సోమవారం సాయంత్రం ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. జిల్లా వైద్యాధికారి డాక్టర్ మల్లికార్జున్ అధ్యక్షతన జరిగిన వేడుకలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రమాదాల్లో గాయపడిన వారు, పక్షవాతం వచ్చిన వారు, వెన్నునొప్పి, మెడనొప్పి, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నవారు, వృద్ధులు, క్రీడాకారులు అందరూ ఇది అందరికీ ఇది అనుగ్రహం లాంటిదని, రోగి ఆత్మవిశ్వాసంతో ఫిజియోథెరపీ డాక్టర్ పెంచుతారని, ఇవాళ యుగంలో సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువగా కూర్చునే జీవనశైలి కారణంగా వెన్ను, మెడ, మోకాల సమస్యలు మొదలవుతున్నాయి, పెరుగుతున్నాయి. ఇవి మందులతో పూర్తిగా తగ్గవు. సరైన ఫిజియోథెరపీతోనే శాశ్వత ఉపశమనం పొందవచ్చు. ఫిజియోథెరపీ డాక్టర్లు కేవలం శరీరానికి కాకుండా మనసుకు వైద్య ధైర్యం ఇస్తారు. రోగులు ఒక అడుగు కూడా వేయలేని స్థితి నుంచి మెల్లగా నడవగలిగే స్థితికి చేరినప్పుడు వారి కళ్ళలో కనిపించే ఆనందం అది డాక్టర్లకు నిజమైన బహుమతి అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రిజ్వానా బాషా షేక్ పలువురు ఫిజియోథెరపీ డాక్టర్లను సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు పాల్గొని ప్రసంగించారు. Doctor D Devender, doctor D Shivashankararao, doctor P Prasad, doctor B Mogili, doctor L Ashok, doctor C H Rajasekhar, doctor N Vasumathi, doctor M Anitha, doctor Akhil Krishna, doctor B Bhargavi, doctor B Sumasri, doctor Jayasheela తదితరులు పాల్గొన్నారు.